స్వామి శరణమయ్యప్ప. కార్తీక పౌర్ణమి రోజు ఈరోజు వర్షం రావడంతో భక్తులకు చాలా ఇబ్బంది కలుగుతుంది స్వామి. ఈ భక్తులకు ఇక్కడ ఏర్పాటు చేసినాడు మా స్వామి. రాత్రి భిక్ష ఒక ఐదు వేల మందికి భిక్ష చేపిస్తున్నాడు. ఇక్కడ చూడు, వర్షం వచ్చి పొయ్యిలు కానీ నానిపోయినాయి స్వామి. అయినా కానీ భక్తులకు ఎట్టి పరిస్థితిలో మేము ప్రసాదం ఇయ్యాలా అనే ఆలోచనతో మా స్వామి భిక్షదాత స్వామి ఇలాగ నీళ్ళల్లో కానీ పొయ్యి మండడం ఎక్కడ చూడలే. అలాగా ఈ భిక్ష కానీ వీళ్ళు వంట స్వాములు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అయితే మేము చేస్తాం స్వామి, ఎంత వర్షం వచ్చినా మాది బాధ్యత అని వీళ్ళు చాలా చెప్తున్నారు స్వామి. భిక్ష అయితే భక్తులకు ఇబ్బంది కలగకుండా అందరికీ తినేటట్టుగానే చేస్తారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. దాదాపు ఐదు వేల మందికి ఇక్కడ భిక్ష ఏర్పాటు చేసినాడు స్వామి. స్వామి శరణం, స్వామి శరణంతో. ఇక్కడ వర్షం వస్తుంది స్వామి.